జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాము? సౌప్తికా పర్వం రెండో ఆశ్వాసంలో ఉన్నాం. ఇప్పటి వరకు ఎంతవరకు చెప్పుకున్నాము? అశ్వత్థామ ఒక పిశాచిలాగా చెలరేగిపోయి రాత్రి విధ్వంసాన్ని సృష్టించాడు. ఇటు ఉప పాండవుల్ని, దుష్టజుమ్ముణ్ణి, శిఖండిని, పాంచాల వీరుల్ని, ఇటు చేతి దేశం వాళ్ళని, అసలు మొత్తం మొత్తం అక్కడ మొత్తం ఒక శ్మశాన దిబ్బనైతే చేసి వచ్చాడు కదా. అలా వచ్చి duryodhana దగ్గరికి వచ్చి duryodhana కి ఆ వార్త చెప్పాడు. దాంతో duryodhana, ఆహా ఇక నేను సంతోషంగా కళ్ళు మూస్తాను, నేను ఓడిపోయినా సరే చచ్చి నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను స్వర్గంలో సంతోషంగా ఉంటాను, ఇక్కడ pandavas బ్రతికున్నంత కాలము వాళ్ళకంటూ ఎవరు లేకుండా ఒంటరి జీవితాన్ని గడుపుతారు, ఇంకా ఈ శవాల దిబ్బను వాళ్ళనే ఏరుకొని అని చెప్పేసి duryodhana కన్ను మూస్తాడు. ఇక వీళ్ళు ఇప్పుడు pandavas ఎక్కడున్నారని చెప్పాను. వీళ్ళు ఉన్నటువంటి నదీ తీరం దగ్గరికి దుష్టజిముడి యొక్క సారథి వచ్చి అశ్వత్థామ రాత్రి ఇలా వచ్చాడు, ఈ రకంగా విధ్వంసాన్ని సృష్టించాడని చెప్పాడు. చెప్పగానే మన ధర్మరాజు కుప్పకూలిపోయాడు. ఇంతవరకు గత ఎపిసోడ్లో చెప్పాను కదా. ఈ రోజు ఎపిసోడ్లో ఈ వార్త విన్న తర్వాత అసలు pandavas ఏం చేశారు, వాళ్ళు అసలు ఆ వార్తను ఎలా తట్టుకోగలిగారు, అసలు ముఖ్యంగా droupadiకి ఈ విషయాన్ని ఎలా చెప్పారు, droupadi అసలు తట్టుకొని నిలబడగలిగిందా, అశ్వత్థామను చంపకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాననేటువంటి మాట droupadi ఎందుకు అనాల్సి వచ్చింది, ఏం జరిగింది అనేది ఈ రోజు ఎపిసోడ్లో చెప్తాను. ఎప్పుడైతే దుష్టజిముడు సారథి వచ్చి వార్త చెప్పాడో అసలు pandavas అందరికీ కాళ్ళ కింద భూకంపం వచ్చినట్టుగా అవుతుంది. ఎక్కడి వాళ్ళు అక్కడే అలాగే, అంటే కొట్టేసిన చెట్టు కనుక పడిపోతే ఎలా పడిపోతుందో అలా పడిపోతారు. ముఖ్యంగా ధర్మరాజు అయితే అలాగే మూర్ఛిల్లి కింద పడిపోతాడు. కాసేపటికి కానీ ఆయన తేరుకోడు. తేరుకొని ఏంటి నేను చూసింది నిజమేనా, అంటే నేను విన్నది నిజమేనా, ఈ ఈ ఇతని సారథి తీసుకొచ్చినటువంటి వార్త నిజమేనా అనేసి అప్పుడు నిజమే అని చెప్పేసి అప్పటికే విపరీతంగా ఏడుస్తుంటారు మిగిలిన నలుగురు pandavas. దాంతో ధర్మరాజు ఇలా కాసేపటికి ఆ మూర్ఛ నుంచి మేల్కొని ఇలా అంటాడు, ఎంతటి వాళ్ళకైనా ఇలాంటి కీడు వస్తుందా, ఎప్పుడు మేలు కలుగుతుందో తెలియదు, ఎప్పుడు కీడు కలుగుతుందో తెలియదు, అంత ప్రతాపంతో బంధువులు, పుత్రులు, మిత్రులు, మంత్రులతో అందరినీ కలిసి శత్రు అందరం కలిసి శత్రువులు సంహరించాము, విజయం సాధించి ఉప్పొంగుతూ ఇక్కడికి వచ్చాము, ఇంతలో అంతా తారుమారైపోయింది, బంధువులు, మిత్రులు, పుత్రులు, మంత్రులు అందరితో నా సేన ఘోరంగా శత్రువుల పాలైపోయింది. అయ్యో ఈ స్థిరం లేని జయం అపజయంతో సమానమే కదా, నాది ఒక జయమేనా, నా ఇప్పుడు నా అంటే నా విజయము ఒక విజయమేనా, ఇంతటి కన్ ఇంతకంటే దారుణమైనటువంటి పరిస్థితి ఏముంటుందని చెప్పేసి విపరీతంగా ఏడుస్తూ ఉంటాడు. మళ్ళీ పిల్లల్ని తలుచుకొని ఇలా అంటాడు, అయ్యో ఆ bheeshmaని తట్టుకున్నారు, ద్రోణుణ్ణి తట్టుకున్నారు, అంతటి కర్ణుని తట్టుకున్నారు, శల్యుణ్ణి తట్టుకున్నారు, ఈ రోజు ఇలాంటి పరిస్థితి వచ్చిందా నా బిడ్డలకి, అంత అంత పద్దెనిమిది రోజుల మహాయుద్ధంలో మహాద్భుతంగా యుద్ధం చేశారే, మహావీరులు ఎందరినో తట్టుకొని నిలబడగలిగారే, అశ్వత్థామ ముందు నిలబడలేకపోయారా, అయ్యో నిద్రమత్తులో ఉన్నారా నా బిడ్డలు, అందు అందుకనే ఎదిరించలేకపోయారా అశ్వత్థామను అని చెప్పేసి పది పది రకరకాలుగా తలుచుకుని ఏడుస్తూ ఉంటాడు.
ఇంతలో మళ్ళీ ఒక్కసారిగా ఆ ధర్మరాజుకి ఆ ద్రౌపది గుర్తొస్తుంది. అయ్యో ద్రౌపది ఇప్పటికే తన తండ్రి చావును తన అంటే ద్రుపద మహారాజు చనిపోయినప్పటి నుంచి ఆమె కంటికి నాలుగు దారాలు ఏడుస్తూనే ఉంది, సరిగా తిన్నది లేదు, సరిగా నిద్రపోయింది లేదు. ఇప్పుడు అసలు ఏ మొహం పెట్టుకొని వెళ్ళి ఆమెకు నీ కొడుకులు లేరు, నీ అన్నలు లేరు, అసలు నీ నీ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, నీ పుట్టింటి వాళ్ళంటూ ఎవరూ లేకుండా అశ్వత్థామ ఇంత సర్వనాశనం చేశాడు అన్నటువంటి మాట నేను ఏ నోటితో చెప్పను. అసలు ద్రౌపది ఈ విషయం చెప్తే అసలు బ్రతుకుతుందా, ఆమె ప్రాణాలతో బయ బయటపడుతుందా, అసలు ఈ వార్తను ఆమెకి చెప్పిన తర్వాత ఏం జరుగుతుందని చెప్పేసి ద్రౌపదిని తలుచుకొని, ఇటు ఉప పాండవుల్ని తలుచుకొని, అటు మొత్తం తన మిత్రులందరినీ పేరు పేరున తలుచుకొని ధర్మరాజు ఏడుస్తుంటాడు. ఇక మిగిలిన నలుగురు పాండవులు మాత్రం అసలు ఎక్కడి వాళ్ళు అక్కడ అలాగే కూర్చుండిపోతారు. వాళ్ళ వాళ్ళ నోట్లోంచి ఒక మాట కూడా రాదు. ఏం చేయలేని పరిస్థితిలో నిస్తే అసలు ఒక్క ఒక్కరి ఒక్కరిలో కూడా నెత్తుటి చుక్క ఉండదు, అలాగే కూర్చుండిపోతారు. కాసేపటికి మళ్ళీ కృష్ణుడు సాచికి మనం ఇలా ఉంటే ఎలా, అసలు కురుక్షేత్రంలో ఏం జరుగుతుంది ఏంటో ఒక్కసారి మనం అక్కడ వెళ్ళి చూద్దాము, అక్కడ ఏం జరిగిందంటే పాండవ శిబిరంలో వీళ్ళు లేరు కదా, వీళ్ళు ఓఘవతి నది తీరంలో ఉన్నారు కదా, సో అని చెప్పేసి మనం ఒకసారి వెళ్దాము, ఆ శిబిరానికి వెళ్ళి చూద్దాము అక్కడ ఎలా ఉందో అన్నప్పుడు మెల్లగా ధర్మరాజుని వాళ్ళు పైకి లేపుతారు. లేపిన తర్వాత ధర్మరాజు ఒక్కసారిగా నకులుడు వైపు చూస్తాడు. చూసి ద్రౌపది ఇప్పుడు ఎక్కడ అంటే తడబడుతూ తడబడుతూ మాట్లాడుతుంటాడు ధర్మరాజు. అప్పుడు నకులుడు అంటాడు, అన్న ద్రౌపది ఇప్పుడు విరాట రాజ్యంలోని విరాట రాజ్య రాజధాని ఉపప్లావ్యలోనే ఉంది కదా, విరాటుడు చనిపోయిన తర్వాత వాళ్ళ రాణుల్ని పరామర్శించడానికి ద్రౌపది సుభద్ర వచ్చారు, సుభద్ర నిన్ననే ద్వారకకు వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా ద్వా ఉపప్లవ్య నగరంలోనే ఆ అక్కడ ఉపప్లవ్య నగరంలోనే ద్రౌపది ఉంది కదా అనేటువంటి మాటను గుర్తు చేయగానే అవును ద్రౌపది ఉంది కదా అంటే అసలు ధర్మరాజుకు మాటలు వస్తలేవు, తడబడుతూ తడబడుతూ ఒక మాట మాట్లాడుతుంటాడు, మూర్చిపోయి కింద పడిపోతుంటాడు, ఒక ఒక మాట చెప్తుంటాడు చేస్తుంటాడు. మళ్ళీ వెంటనే నకులుడు సహదేవుడు రెండు వైపులా ఉండి ఆయనను పైకి లేపుతారు. లేపగానే ధర్మరాజు మెల్లగా నకులుడిని తన చేతులతో ఇలా తడుముతూ నకులా నకులా అన్నప్పుడు నకులుడు వాళ్ళ దగ్గరికి వస్తాడు. రాగానే ఇలా అంటాడు, వెళ్ళు నకులా, నువ్వు ఎంత త్వరగా వీలైతే ఆగమేఘాల మీద ఉపప్లావ్యకు వెళ్ళు, అక్కడ ద్రౌపదికి జరిగిన విషయం చెప్పు, మిగిలిన రాణులకు కూడా ఇక్కడ జరిగిందంతా చెప్పి వాళ్ళని వెంట పెట్టుకొని మన శిబిరానికి తీసుకొనిరా, మేము శిబిరం దగ్గరికి వెళ్తామంటారు. అసలు నకులుడికి తడబడుతూ తడబడుతూ అడుగులు వేయడానికి కూడా అతి కష్టం మీద ఉంటాడు. కానీ ద్రౌపదికి ఎలాగైనా వార్త చెప్పాలి అని చెప్పేసి నకులుడు అటు వెళ్తాడు. ఇక మిగిలిన నలుగురు పాండవులు కృష్ణుడు సాచికి శిబిరానికి బయలుదేరుతారు. అసలు అక్కడ శిబిరంలో ఎలా ఉంటుంది తెలుసా పరిస్థితి? అశ్వత్థామ ఖడ్గంతో ఇది కాలు, ఇది చెయ్యి, ఇది మొండెము, ఇది తల అని గుర్తించడానికి వీలు లేకుండా తునా తునకలై ఉంది. బంధువులు, కుమారులు, స్నేహితులు పడున్న శిబిరం చూశాడు ధర్మరాజు. జర్దరిల్లిపోయింది. ఒక్కసారి మూర్ఛపోయి కింద పడిపోయాడు. మిగిలిన ముగ్గురు పాండవుల పరిస్థితి అంతే, ఒక్కసారిగా ఎక్కడి వాళ్ళు అక్కడే పడిపోయారు. కృష్ణుడు అలా వెనక్కి తుల్లాడు.
వెంటనే సాత్యకి కృష్ణుడిని పట్టుకున్నాడు. కాసేపటి వరకు తేలుకోవడం కృష్ణుడికి కూడా కష్టసాధ్యమైపోయింది. సాత్యకి అన్నా నువ్వే ఇలా ఉంటే మిగిలిన పాండవుల పరిస్థితి ఏంటి అంటే కాసేపటికి కానీ కృష్ణుడు అక్కడి తేరుకోడు. మెల్లగా ధర్మరాజు దగ్గరికి వచ్చి జరిగింది ఏదో జరిగింది, ఇంకా ముందు జరగాల్సింది చూడాలనడంతో మెల్లమెల్లగా అడుగులు తడబడుతూ ముందుకు సాగుతారు పాండవులు. ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా చూస్తూ తన తమ ఐదుగురు కొడుకుల్ని ఒళ్ళో పెట్టేసుకొని విపరీతంగా ఏడుస్తారు. అయ్యో మీకు ఇంత కష్టం వచ్చిందా, తల్లికి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పేసి యుద్ధరంగంలోకి వచ్చారు, ఇంత అద్భుతంగా యుద్ధం చేశారు, అర్ధరాత్రి నిద్రపోతున్న వాళ్ళ మీదికి విరుచుకుపడ్డాడే అశ్వత్థామ, ఇంతకంటే నీచమైన పని మరొకటి ఉంటుందా, ఇంత నీచ అలాంటి నీచమైనటువంటి వ్యక్తి చేతిలోన మీ చావు వచ్చింది అని చెప్పేసి ఇంకా విపరీతంగా ఏడుస్తారు. ముఖ్యంగా భీముడైతే తల బాదుకుంటూ ఏడుస్తాడు, కింద పడిపోయి అసలు ఆ పరిస్థితిని తట్టుకోలేకపోతుంటాడు. అర్జునుడైతే మూర్ఛిల్లి లేవడానికి చాలా సమయం పడుతుంది. వీళ్ళ నలుగురిని, అక్కడ నకులుడు లేడు కాబట్టి వీళ్ళ నలుగురిని కృష్ణుడితో సహా వీళ్ళందరినీ కాస్త సాచికి ఓదారుస్తూ లేవండి లేవండి అంటారు. అక్కడ ఎవరికి ఎవరికి అగ్ని సంస్కారాలు చేయాలో వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. మొండెమేదో తెలియట్లేదు, తలేదో తెలియట్లేదు, చేతులేదో తెలియట్లేదు. అతి కష్టం మీద మిగిలిన అక్కడ ఉన్నటువంటి మిగతా అక్కడ దూరంగా అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సేవకులు ఉన్నారు కదా, వాళ్ళు ఓఘవతి నది తీరానికి వెళ్ళినప్పుడు ఆ సేవకులందరినీ పిలిపించి ఇలా ఇలా ఇక్కడ ఈ ఈ పరిస్థితుల్లో ఆడవాళ్ళు దీన్ని చూసారంటే వాళ్ళు తట్టుకోలేరు కాబట్టి ఎవరి శరీరాలకి వాళ్ళకి చితిని పేర్చండి అని చెప్తారంటే వాళ్ళ తల, వాళ్ళ మొండెం, వాళ్ళ కాళ్ళు అవన్నీ గుర్తించి ఆ చితుల మీద పెట్టుకుంటూ అలా మొత్తం చితులు పేర్చేస్తారు. ఎవరికి వాళ్ళు చితులు పేర్చేసి సిద్ధంగా ఉంచుతారన్నమాట. వాళ్ళు స్త్రీలు వచ్చేలోపే ఆ అగ్ని సంస్కారాలకు సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు సిద్ధంగా ఉంచుతారు. ఇక అక్కడ నకులుడు వెళ్ళాడని చెప్పాను కదా ఉపప్లవ్య నగరానికి వెళ్ళి ఒక్కసారిగా ద్రౌపదీదేవి మందిరానికి వెళ్తాడు. అప్పటికే ఆమె విపరీతంగా ఇటు తన తండ్రిని తలుచుకొని రోజు ఏడుస్తూనే ఉంటుంది, మరోవైపు అభిమన్యుని తలుచుకొని ఏడుస్తూనే ఉంటుంది. అతి కష్టం మీద నకులుడు ఆమె దగ్గరికి వెళ్తాడు. నకులుడు ఆమె దగ్గరికి వెళ్ళి అసలు ఏడుస్తూ అలా ముఖాల మీద కూర్చుని ఏడుస్తూ అలాగే ఉంటాడు. కాసేపటి కానీ ద్రౌపది ఏమైంది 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 అన్నప్పుడు అప్పుడు గొంతు కాస్త పీల్చుకొని అశ్వత్థామ రాత్రి అందరినీ చంపేశాడు, నీ కొడుకులు కానీ నీ అన్నదమ్ములు కానీ నీ బంధువులు కానీ నీకెవ్వరూ మిగలలేదు అని చెప్తారు. అసలు ఆ వార్త వినగానే ద్రౌపది అలాగే పడిపోతుంది. ఆమె తేరుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఈ వార్త వినగానే మిగిలిన అంతఃపురంలో ఉన్నటువంటి రాణులంతా ఒక్కసారి గొల్లుమంటూ ఏడ్చేస్తారు. కాసేపటి కానీ ద్రౌపది తేరుకోదు. తేరుకున్న తర్వాత ఏమైంది నకులను చెప్పింది ఏంటి, నాకు అర్థం కాలేదు ఏంటి అన్నప్పుడు మళ్ళీ జరిగిందంతా అశ్వత్థామ రావడము, ఇలా మొత్తము అందరినీ సంహరించిపోవడము, ఇప్పుడు కుటి ఇప్పుడు శిబిరంలో అందరూ కూడా ఆ చనిపోయి ఉండడం, ఆ వార్త చెప్పిన తర్వాత ఆమె ఒక్కసారి నేల మీద పడిపోయి గుండెల్ని బాదుకుంటూ, అయ్యో నా కొడుకులారా, మీకేమొచ్చింది కష్టము, ఇలాంటి పరిస్థితులా మిమ్మల్ని చూడ్డానికా మిమ్మల్ని నేను యుద్ధానికి పంపించాను, ఇప్పటికే నా చిట్టి తండ్రి అభిమన్యుడు లేడని చెప్పేసి నేను ఆ బాధను తట్టుకోలేకపోతున్నారు, ఇప్పుడు మీకు ఇలాంటి పరిస్థితి వచ్చిందని చెప్పేసి అసలు ఆమె ఆమెను ఆపడం ఎవ్వరి తరము కాదు. గుండెలు బాదుకుంటూ తల కొట్టుకుంటూ అలాగే కింద పడిపోతూ ఏడుస్తూనే ఉంటది. చాలాసేపటికి కానీ నకులుడు మెల్లగా ఆమెను లేపి, మనం ముందు ఒక్కసారి అక్కడికి వెళ్దాము, అక్కడ పరిస్థితి ఎలా ఉందో నేను కూడా చూడలేదు, మేమందరం ఓఘవతి నది తీరంలో ఉన్నప్పుడు ఇది జరిగింది కాబట్టి మనం వెళ్దామని చెప్పేసి అతి కష్టం మీద ఆమెను రథం ఎక్కిస్తాడు. మిగిలినటువంటి రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తగ్గట్టు రథాలను వాళ్ళకి ఏర్పాటు చేస్తారు. అందరూ కలిసి పాండవ శిబిరం దగ్గరికి వస్తారు. అల్లంత దూరంలోనే droupadi ధర్మరాజుని చూస్తుంది. చూసి ఆమె వల్ల కాలేకపోతుంది, అసలు తడబడుతుంటది, అడుగులు కింద పడిపోబోతుంది రథం నుంచి. అప్పుడు నకులుడు ఆమెను జాగ్రత్తగా మెల్లగా ఆమెను రెండు చేతులు పట్టుకొని ఆమెను రథాన్ని దించుతాడు. కానీ ఆమె ఒక్క అడుగు కూడా వేయలేకపోతుంటుంది. ఒక అడుగు వేస్తుంది, మళ్ళీ కింద పడిపోతుంది, గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంటది. మళ్ళీ అతి కష్టం మీద నకులుడు ఆమెను లేపుతాడు. రెండు అడుగులు వేస్తుందో లేదో మళ్ళీ మూర్ఛపోయి పడిపోతుంది. ఇంకా అసలు నకులుడు వల్ల కాలేకపోతుంది నడిపించి తీసుకురావడం అనేది ద్రౌపదిని. అప్పుడు వెంటనే భీముడు పరిగెత్తుకొని వెళ్తాడు. వెళ్ళి ఒక సైడ్ ఒకవైపు భీముడు పట్టుకుంటాడు, ఒకవైపు నకులుడు పట్టుకుంటారు. మెల్లగా ద్రౌపదిని అలా తీసుకొని వస్తారు duryodhana ధర్మరాజు దగ్గరికి. ధర్మరాజు దగ్గరికి తీసుకొని వచ్చాకనే ధర్మరాజు ఇలా అంటది, ఓ మహారాజా, అంటే నీకు దైవం సహాయించింది, పురుష ప్రయత్నము రెండు ఫలించాయి, నువ్వు మహారాజు అయ్యావు, కానీ నా కొడుకులను మాత్రం ఎందుకయ్యా యమలోకానికి పంపించేశావు? ఇప్పుడు నీ సా ఇంత సామ్రాజ్య వైభవం ఎవరి కోసము, ఎందుకోసము? కనీసం నీ పక్కన నీ పక్కన నా కొడుకులు ఉండి మీరందరూ సంతోషంగా ఉండడం ఈ పాపిష్టి కళ్ళతో చూడలేకపోయానా, ఇంకా నా బ్రతుకెందుకు అయ్యో అని చెప్పేసి ఇటు దుష్టద్యుమ్నుని చూసి, ఇటు శిఖండిని చూసి, ఇటు తన కొడుకులను చూసి, అటు తన బంధువులందరినీ చూసి అసలు droupadi ఏడుపు వర్ణనాతీతం. దగ్గర దగ్గర ఒక పేజీ ఉంది. ఆమెకి అసలు ఎవరిని చూసి ఏడవాలో ఏమని ఏడవాలో తెలియదు. ఐదుగురు కొడుకుల్ని అలా దగ్గరికి తీసేసుకుంటుంది. అంటే ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళ తల మొండెలు అన్ని వేరై ఉన్నాయి. కనీసం ఆమె గట్టిగా తన పిల్లల్ని పట్టుకునే పరిస్థితి కూడా లేదు. ఎవరి తలలు ప్రద్యుమ్నుడైతే నడుము దగ్గర నరికేశాడు, మిగతా నలుగురిని తల మొండెం నరికేశాడు. సో ఎవరిని పట్టుకోలేని పట్టుకొని కూడా ఏడవలేని పరిస్థితి. వాళ్ళ మీద అలా పడిపోయి ఆ చితిమంట మీద అది పేర్చి ఉన్నారు కదా, దాని మీద అలాగే పడిపోయి గుండెలు బాదుకుంటూ విపరీతంగా ఏడ్చేస్తుంది. అసలు ఏ ఎందుకు మీరు ఎంతమంది ఉన్నారు, నా బిడ్డల్ని ఎవరు రక్షించలేకపోయారా, ఇదెక్కడి పరిస్థితి, ఇదెక్కడి ఇది ఇది చూడటానికా ఇంకా నేను బ్రతుకున్నాను, అసలు నేను ఇంకా ప్రాణాలతో ఎలా ఉన్నాను, నా అభిమన్యుడు చనిపోయినప్పుడే నేను చావాల్సింది, ఈ వార్త వినడానికే బ్రతికున్నాను అని చెప్పేసి తన అన్నల్ని చూసుకుంటూ తన కొడుకుల్ని చూసుకుంటూ ఏడ్చి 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 ఆమె మూర్చిల్లుతుంటుంది, పైకి లేస్తుంటుంది, మూర్చిల్లుతుంటుంది. అసలు పాండవుల తరం కాదు, కృష్ణుడు అయితే కంటికి నాలుగు దారులు అలా ఏడుస్తూనే ఉంటాడు. కృష్ణుడి కళ్ళలో నీరు ఆగదు ఆ ద్రౌపదిని అలా చూస్తుంటే. ఏడుస్తాడు, ఏడుస్తుంది ఏడుస్తుంది. ఇంకా కాసేపటికి ఒక్కసారిగా భూమి మీద చేయి కొట్టి అలా పైకి చూస్తుంది ఆమె. చూసినప్పుడు ఆమె రెండు కళ్ళు ఇట్లా అగ్నిగోళాలా మండుతుంటాయి. ఆ కళ్ళను చూడ్డానికి కృష్ణుడు ధర్మరాజు కూడా జంకుతాడు. ఆ రకంగా కళ్ళు ఎరుపెక్కి మండిపోతాయి. ఒక్కసారిగా ధర్మరాజు వైపు చూసి ఇలా అంటది, ఈ రోజు ఆ అశ్వత్థామ చావాలి, వెంటనే నీ తమ్ములను పంపి వాణ్ణి చంపుతావా, లేదా నా కొడుకుల పక్కన నేను చితి పేర్చుకొని అగ్ని ప్రవేశం చేయమంటావా, ఆ నీచుడు ఈ రోజు చావకుంటే నేను అగ్ని ప్రవేశం చేస్తాను అని చెప్పేసి అలాగే నేలను పట్టుకొని అలాగే కూర్చుండిపోయి ఇంకా గుండెలు బాదుకుంటూ ఆమె ఏడుస్తుంటది. మరి అశ్వత్థామను చంపకుంటే తాను అగ్ని ప్రవేశం చేస్తానన్నటువంటి droupadi తన మనసెందుకు మార్చుకుంది? అసలు ఇంత చేసిన తర్వాత కూడా, ఇంత దారుణానికి పాల్పడ్డ తర్వాత కూడా అశ్వత్థామ ఆ మనసులోకి ఇంత ఇంచిత్ పశ్చాత్తాపం లేకుండా అపాండవీయం చేస్తానన్నటువంటి మాట ఎందుకు అనాల్సి వచ్చింది? అసలు కృష్ణుడు ఏం చేశాడు, droupadi ఏం చేసింది, పాండవులు ఏం చేశారు, ఏ రకంగా అశ్వత్థామ కథ అనేది ముగిసి ముందుకు సాగింది అనేది మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.